Hi, I'm Doctor Ramya, consultant physiotherapist, Anu Hospitals, Vijayawada. ఈరోజు బ్లడ్ ప్రెషర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ తెలుసు ఉప్పు తగ్గించి తినాలి అని. అలాగైతే ఉప్పు అందరూ తగ్గించేస్తే మరి బ్లడ్ ప్రెషర్ అనేది తగ్గిపోవాలి కదా. అలా జరగటం లేదు. ఏంటి అంటే, మెయిన్గా బ్లడ్ ప్రెషర్ని ఆప్టిమైజ్ చేయడానికి longevity nutrition and longevity medicine పర్స్పెక్టివ్లో mineral బ్యాలెన్స్ని పెంచుకోవాలి. అంతేకాకుండా స్ట్రెస్ లెవెల్స్ని మేనేజ్ చేసుకోవాలి. దానికి కావాల్సినటువంటి డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ని ఇంక్లూడ్ చేసుకోవాలి. బ్లడ్ ప్రెషర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే కొన్ని స్టెప్స్ ఫాలో అవ్వాలి. మెయిన్గా హెల్దీ డైట్ మెయింటైన్ చేయాలి. అంటే లో salt foods, fresh fruits, vegetables, అలాగే హోల్ గ్రెయిన్స్, లీన్ ప్రోటీన్స్ లాంటివి మెయింటైన్ చేయండి. మరి మీరు బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేయండి. అదేవిధంగా సెకండ్ వన్ వచ్చేసి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి. రోజులో థర్టీన్ మినిట్స్ అయినా మోడరేట్ నుండి యాక్టివ్ ఎక్సర్సైజ్ వరకు మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. లైక్ వాకింగ్ లాగా, సైక్లింగ్, అలాగే స్విమ్మింగ్ లాంటివి ఇంక్లూడ్ చేసుకోండి. థర్డ్ పాయింట్ వచ్చేసి వెయిట్ మేనేజ్మెంట్లో ఐడియల్ వెయిట్ మెయింటైన్ చేయాలి. ఒకవేళ ఓవర్ వెయిట్ ఉంటే ఏంటంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. ఫోర్త్ పాయింట్, ఆల్కహాలిక్, స్మోకింగ్ లాంటివి పూర్తిగా అవాయిడ్ చేయండి. ఫిఫ్త్ పాయింట్, స్ట్రెస్ లెవెల్స్ని మేనేజ్ చేసుకోండి. స్ట్రెస్ లెవెల్స్ని మేనేజ్ చేయాలి అంటే meditation or deep breathing exercise లాంటివి మీరు డైలీ ఇంక్లూడ్ చేసుకోండి. ఇవన్నీ మెయింటైన్ చేస్తే మన బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అంతేకాని ఉప్పు ఒకటి తగ్గించేస్తే సరిపోదు, ఇవన్నీ కూడా ఆప్టిమైజ్ చేసుకోవాలి. Thank you.